వద్దురా నాయనా, వద్దురా నాయనా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
పిలుపు మేరకు నిన్న తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని వ్యతిరేకిస్తూ ఈరోజు నారాయణఖేడ్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది.
రేవంత్ రెడ్డి మరగా
రేవంత్ రెడ్డి ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బిల్లు బీసీలను విస్మరించి, విద్యను, ఆరోగ్యాన్ని కూడా విస్మరించి ఈ యొక్క అంకెల గారడిగా ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీని ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తుండు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ బిల్లు దాంట్లో వంద కోట్ల యొక్క బడ్జెట్ ను ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అయినా కూడా పైసలు సున్నా అంటే జీరో ఇచ్చారని చెప్పేసి ఈ రోజు భారతీయ జనతా పార్టీని ఎన్డీఏ ప్రభుత్వం.
శాఖ పిలుపు మేరకు అలాగే జిల్లా శాఖ పిలుపు మేరకు నారాయణఖేడ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వమైన దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందో ఆ బడ్జెట్ లో తెలంగాణకి తీరాన్ని తీరం అన్యాయం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇస్తామన్నారో ఆరు గ్యారెంటీలు విస్మరించడం జరిగింది. ఏదైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు అది లక్ష వరకే రుణమాఫీ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ అబద్ధాల బూటకం చెప్పడం జరుగుతుంది రేవంత్ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం.
మొత్తం
ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఎలా ఉందో దానికన్నా రెట్టింపులు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జూటా మాటలు చెప్పడం జరుగుతుంది.
రేవంత్ రెడ్డి కేసీఆర్ మొత్తం నాశనం అన్న.
ప్రజలు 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 అందరూ ఆల్రెడీ ఈ యొక్క వచ్చిన ఆరు నెలలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతమైంది ప్రజల్లో. ఖచ్చితంగా ఈ ఈ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని గట్టిగా బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం తెలంగాణకు ఏమి ఇయ్యలేదు అని ఏదైతే అన్నారో తెలంగాణకి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కసారి దయచేసి మీరు లెక్కలు చూసుకోండి. ఎందుకంటే కేంద్రం ప్రతిసారి తెలంగాణకు చాలా రకాలుగా చేయడం జరిగింది. ఏదైతే మొన్నటికి మొన్న ఇప్పుడు ఏదైతే జిల్లా పార్టీ ఎవరైతే ఎంపీ రఘునందన్ రావు గారు మెట్రో రైలు సంగారెడ్డి వరకు పొడిగించమని కోరడం జరిగితే ఈ రోజు పటాన్చెరు వరకే ఈ యొక్క మెట్రో రైలు పొడిగించడం జరిగింది. ఎందుకంటే సంగారెడ్డి వరకు మెట్రో రైలు అయితే ఇక్కడ ఒక నారాయణఖేడ్, జహీరాబాదు, అందోలు ఈ యొక్క నారింగ్ ఈ యొక్క అసెంబ్లీ సంబంధించిన వాళ్ళు ప్రయాణానికి ఈజీగా అవుతుందనే ఉద్దేశంతోనే ఈ రోజు మెట్రో రైలు యొక్క నారా సంగారెడ్డి వరకు విస్తరింపజేయాలని సర్కార్, ఈ రేవంత్ రెడ్డి యొక్క సర్కార్ ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి యొక్క అబద్ధ మాటలు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్లు కానీ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పడం జరుగుతుందని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.